మీ అందరికీనండి లోన్ యాప్స్ కోసం ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తానండి. చాలా మంది కుర్రోళ్ళకి పాపం తెలుసో తెలియదు, తెలియకో తెలియదు, ఏం చేస్తున్నారంటే అండి, ఓ 10,000 20,000 అవసరం ఉందనుకోండి, ఏం చేస్తున్నారు, డైరెక్ట్ ప్లే స్టోర్లోకి వెళ్ళి లేదా యాప్ స్టోర్లో కానీ ఆ యాప్ డౌన్లోడ్ చేస్తున్నారు లోన్ యాప్స్. అవి ఎవరు అనుకుంటున్నారో పాకిస్తానీ అలాగే బంగ్లాదేశీ అనమాట. అలా తెలియదు కదా మీకు అన్నీ. ఒక 10,000 20,000 అవసరం అవుతుంది, లోకల్లో తీసుకోకుండా ఏం చేస్తున్నారంటే మీరు ఆ యాప్స్లో నమ్ముకుని యాప్స్లో తీసుకుంటున్నారు. ఆడు మీ మొబైల్ యాక్సెస్ అంతా తీసుకుంటున్నాడు. మీకు ఇచ్చిందేం 10,000, ఆడు ఏం చేస్తున్నాడో 30,000 40,000 లాగేస్తున్నాడు అనమాట. ఇది రకమైన మోసం, ఇది అందరికీ తెలిసిన విషయమే. అలా కాకుండా ఇప్పుడు రీసెంట్గా కొత్త మోసం వచ్చిందండి. కొత్త మోసం చాలా మందికి తెలియదు. ఆడు ఏం చేస్తున్నాడంటే యాప్ మనం డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓ 10,000 20,000 ఇస్తానంటున్నాడు. అయితే ఏం చేస్తున్నాడంటే ముందు మన మొబైల్ యాక్సెస్ అని తీసుకుంటున్నాడు. అంటే ఫోన్ నెంబర్ లిస్ట్ కానీ అలాగే మన మొబైల్ మెమరీ కార్డ్స్ ఇవన్నీ తీసేసుకుంటున్నాడు. ఆడు తీసేసుకొని మన ఫోటోలు కట్టానే ఆడు యాక్సెస్ తీసేసుకున్న తర్వాత డబ్బులు ఎత్తలేదంటండి. ఇది మనకు రీసెంట్గానే మన పోలవరం ఒక ఆయన మనకు మెసేజ్ చేశాడు దాని గురించి. అలాగే నేను న్యూస్లో కూడా చూశాను అనమాట. ఈ చాలా ఎక్కువైపోయినాయి అనమాట అండి. పాపం చాలా మంది తెలియక తెలిసి చేస్తున్నారు, తెలియక అలా చేయకూడదు అనమాట. నీకు అసలు దయచేసి చెప్తున్నాను మీ అందరికైనా, లోన్ యాప్ జోలికి వెళ్ళొద్దు, వెళ్ళి ప్రాణాల మీద తెచ్చుకోవద్దు అనమాట. చాలా దారుణం అనమాట. అవి మన ఇండియా కాదండి, పాకిస్తానే అలాగే బంగ్లాదేశ్ అనమాట. అవి మీకు తెలిసో తెలియక ఏం చేస్తున్నారంటే ఈ డౌన్లోడ్ చేసుకుంటున్నారు, 10,000 20,000 మీకు అవసరం తీసేసుకుంటున్నారు. పోన్లే ఒకప్పుడు 10,000 20,000 ఇచ్చేసేసి ఒక 50,000 కట్టించుకుంటాడు, అదో రకం మోసం. ఇప్పుడు అలా కాదండి, అసలు డబ్బులు ఇస్తలేదంటే ఇప్పుడు డబ్బులు ఇవ్వకుండానే మొత్తం మీ యాక్సెస్ తీసుకొని మీ కాంట్రాక్ట్ ఉన్న వాళ్ళందరికీ ఫోన్లు చేస్తున్నాడట. ఫోన్లు చేసి మీ ఓడేలో డబ్బులు తీసుకున్నట్టు ఇవ్వలేదని చెప్పేసి మొత్తం బ్లాక్మెయిల్ చేస్తున్నారట. అలాగే మీ ఫోటోలు కూడా మార్పులు చేస్తున్నారట. పనిగట్టి మీరు ఆలోచించండి కొత్త. నేను న్యూస్లో చూసాను, చూడకుండా కదా. అలాగే మన పోలవరం ఒక ఆయన మనకు మెసేజ్ పెట్టాడు, అది కూడా చూశాను అనమాట. కాబట్టి ఇది కంపల్సరీ చెప్పాల్సిన విషయం, అందుకని చెప్తున్నాను అనమాట. ఇగో దయచేసి చెప్తున్నాను, అసలు మీరు ఎవరు కూడా ఆ లోన్ యాప్ జోలికి వెళ్ళొద్దు, ప్యానల్ మీద తెచ్చుకోవద్దు. మీరు అందరూ బాగుండాలి, దాని గురించి నేను వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో 10 మందికి తెలియాలి, మీకు తెలుసు కదా. అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.